నమస్కార్ ఫ్రెండ్స్, హాయ్. మీకు ఈరోజు నాకు తెలిసిన ఒక చిన్న మన భారత సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం గురించి చెప్పబోతున్నాను. మీకు ఈ లవ్ సింబల్ తెలిసే ఉంటుంది. దీని విషయంగా నాకు తెలిసిన ఒక చిన్న భార్యాభర్తల అనుబంధం చెప్పబోతున్నాను. ఈ 5 వేళ్ళు, ఈ 5 వేళ్ళు కలిస్తే 10 వేళ్ళు నమస్కార్. దీంట్లో ఉన్న కొనసాగింది లవ్ సింబల్. దీంట్లో ఉన్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి చూడండి ఎలా ఉంది. అయితే దీంట్లో ఈ బ్రొటన వేల్ని విడిపించుకోవచ్చు, చూపుడు వేల్ని వినిపించుకోవచ్చు, మధ్యన వేల్ని మనం కట్టేసి ఉన్నాం. ఉంగరపు వేలు ఇది విడిపియలేం, చిటికని వేలును విడిపించుకోవచ్చు. దీని అర్థం పరమార్థం నేను చెప్పబోతున్నాను. ఈ బొటన వేలు అనేటువంటిది మన పెద్దలు, వంశీకులు, తల్లిదండ్రులు, వీళ్ళందరూ మన వంశానికి సంబంధించినటువంటి వాళ్ళు మనల్ని వదిలిపెట్టి పోవచ్చు. చూపుడు వేలు రిలేషన్షిప్, తల్లిదండ్రులు ఎవరైనా కావచ్చు, మనకు దారి చూపేటటువంటి వాళ్ళు, బతుకు తెరువు చెప్పినటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా విడిపోవచ్చు. అందుకే విడిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి మధ్యన ఉన్నటువంటి వేళ్ళు తల్లిదండ్రులు మనకు పునాది ఇస్తున్నారు, మనకి పునాదిని ఇస్తున్నారు, ఒక ఇంట్లో ఉండడానికి జీవనోపాధిని ఇస్తున్నారు. అందుకే వీళ్ళు ఒక పునాది రాయలుగా ఉన్నారు. ఈ ఉంగరపు వేలు ఉన్న చూసారా, అది ఎప్పటికీ విడిపోదు. ఉంగరపు వేలు అనేటువంటిది ఎప్పటికీ విడిపోదు. ఈ చిటికనేలు ఉంది చూసారా, చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్, బావబొమ్మర్దులు, రిలేషన్షిప్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు కూడా ఎప్పటికైనా పైసల విషయంలో కావచ్చు, మాటల విషయంలో కావచ్చు, దూరమే కావచ్చు, అందుకే విడిపోతున్నారు. కానీ ఈ ఉంగరపు వేలు అనేటువంటిది మాత్రం విడిపోతలేదు. ఎందుకు? అదే భార్య భర్తలు అనేటువంటి అనుబంధము ఈ విధంగా ఉంటుంది అనేటువంటిది మన భారత సంస్కృతి చెప్పబడింది. చూడండి, ఎంత విడదీసినా కూడా విడిపోవడం లేదు. అందుకే మనకు పెళ్ళి అనేటువంటి విషయంలో మనకు పతనకు ఉంగరం అనేటువంటిది భార్యకు ఈ ఉంగరపు వేలు ద్వారా తొడిగి మన యొక్క భార్యాభర్తల అనుబంధం అనేటువంటిది తెలపడం జరిగింది.
చూడండి, ఇది విడిపోతుందా? విడిపోవడం లేదు. అలాగే మన భార్యాభర్తలు ఈ విధంగా కలిసి ఉంటారు జీవితాంతం అని మనకు ఈ ఉంగరపు వేలు అనే విషయం ద్వారా తెలపడం జరిగింది. ఇది దీని యొక్క భార్యాభర్తల అనుబంధము. నాకు తెలిసిన విషయం చెప్పబడింది. జై హిందుస్థాన్. ఓకే ఫ్రెండ్స్, మీకు నా విషయం నచ్చినట్లయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి బెల్ని నొక్కండి, సబ్స్క్రైబ్ని ప్రెస్ చేయండి. ఓకే.